నేను మీ హేమాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ తోటకూర పెసరపప్పు కాంబినేషన్లో చూస్తున్నాము. నేను ఈ రెసిపీ చేయబోయే ముందు మన ఛానల్ని like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఐటెంకి కావాల్సినవి తోటకూర ఒక కట్ట, 10 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర, ఉప్పు సరిపడినంత, పెసరపప్పు ఒక చిన్న కప్పు నానబెట్టి ఉంచాను హాఫ్ అన్ అవర్, పసుపు చిటికెడు, అల్లం ఒక స్పూన్. ఇవి అండి ఈ రెసిపీకి సంబంధించిన ఐటమ్స్. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వేసేసుకుందాం. అప్పుడప్పుడు ఇలా మధ్యలో కలపండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, పప్పు వేగిందండి. ఇప్పుడు తోటకూర వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, కర్రీ అయిపోయింది. గుమగుమలాడే తోటకూర పెసరపప్పు కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్కి ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేసి కలుపుకొని బంద్ చేసేయడమే. ఓకే అండి. ఓకే అండి, మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Okay, thank you.